విరాట్ కోహ్లీ ఈ పేరుకు పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేదనే చెప్పాలి. తన ఆట తీరుతో లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్నారనే చెప్పాలి. ఇక విరాట్ కోహ్లీ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే బాలీవుడ్ హీరోయిన్ అయిన అనుష్క శర్మని ప్రేమించి 2017 డిసెంబర్ 19న పెళ్లి చేసుకున్నారు. వీరికి మొదటి సంతానంగా వామిక అనే ఒక పాప కూడా ఉంది. అయితే ఈ జంట మరోసారి తల్లిదండ్రులు అయ్యారు. గత కొంతకాలంగా అనుష్క శర్మ రెండో బిడ్డకు జన్మనివ్వబోతుందంటూ నెట్టింట వార్తలు హల్చల్ చేశాయి. అయితే ఆ వార్తే నిజమైంది. అనుష్క శర్మ తన సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని షేర్ చేసుకుంటూ, మా మనసులు ఆనందంతో ఎంతో నిండిపోయాయి. ఈ ఫిబ్రవరి 15న వామికకి తమ్ముడు పుట్టాడు. బాబు పేరు అకయ్ అని పేరు పెట్టామంటూ పోస్ట్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న బాలీవుడ్ సెలబ్రిటీస్ అటు విరాట్ అభిమానులు ఈ కపుల్స్కి కంగ్రాచ్యులేషన్స్ తెలియజేస్తున్నారు.